హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్ ద్వారా అయితే కనుక మార్నింగ్ గోల్డ్ రేట్ ఎంత ఉంది, అలాగే సిల్వర్ రేట్ ఎంత ఉంది అనేది ఒక వీడియో అయితే వీడియో ద్వారా తెలుసుకుంటున్నాము. ఇక ఈ రోజు గోల్డ్ రేట్లు అయినా పెరిగాయా, వెండి రేటు అయినా పెరిగిందా తగ్గిందా అని వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ రోజు ఫిబ్రవరి ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఆరు, ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు. అయితే గోల్డ్ లైట్గా అయితే కొంచెం ధర అయితే పెరిగింది. సో ఎంత పెరిగింది అంటే వివరాలు తెలుసుకుందాం. వీడియో ఒక లైక్ చేయండి, అలాగే అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా ఈ రోజు ఫిబ్రవరి ఏడో తారీఖు గోల్డ్ రేట్ చూస్తే కనుక ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అయితే కొంచెం స్వల్పంగా పెరిగింది, కొద్దిగా వేరియేషన్ అయితే వచ్చింది. పది గ్రాములు బంగారం మీద అయితే కనుక రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు పెరిగింది. ఇప్పుడు పది గ్రాములు ట్వంటీ ఫోర్ క్యారెట్ మార్కెట్లో కొనుక్కోవాలి అనుకుంటే ఒక లక్ష యాభై ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది. ఒక్కొక్కసారి మధ్యాహ్నం మూడు దాటిన తర్వాత అయితే కనుక కొంచెం కొద్దిగా రేట్లు అప్ అండ్ డౌన్ అయితే వస్తూ ఉన్నాయి, కొద్దిగా పెరగడం తగ్గడం జరుగుతుంది. ఎక్కువ వేరియేషన్ ఉంటే మధ్యాహ్నం టైంలో కూడా ఒక వీడియో చేస్తాను. పెద్దగా వేరియేషన్ లేకపోతే వీడియో అనవసరం కూడా చేయట్లేదు. ఇక ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ఈ రోజు చూసుకుంటే రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు పెరిగింది పది గ్రాముల మీద. సో ఈరోజు మార్కెట్ ధర చూసుకుంటే ఒక లక్ష నలభై మూడు వేల ఐదు వందల యాభై రూపాయల కింద అయితే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ఉంది. ఇక ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ వచ్చి రెండు వేల నూట డెబ్బై రూపాయలు అయితే పెరిగింది పది గ్రాముల మీద. ఒకవేళ ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ మీరు మార్కెట్లో ఈరోజు కొనుక్కోవాలంటే ఒక లక్ష పదిహేడు వేల నాలుగు వందల యాభై రూపాయల కింద అయితే ఈరోజు మార్కెట్ రేట్ ఉంది. ఇక అలాగే వెండి ఈ మధ్య కాలంలో అయితే కనుక బాగా హై చూసింది, అలాగే బాగా లో కూడా చూస్తుంది. సో ప్రస్తుతం నిన్నటి మీద పోలిస్తే వెండి ఇవాళ కొద్దిగా పెరిగింది. కేజీ వెండి ఐదు వేల రూపాయలు అయితే కనుక పెరిగింది. ఇప్పుడు మార్కెట్తో మార్కెట్లో కేజీ వెండి రేటు చూస్తే రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఉంది. నిన్న రెండు లక్షల ఎనభై వేలు ఉంది, ఈరోజు ఐదు వేలు పెరిగి రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు అయితే కనుక ఈరోజు మార్కెట్లో వెండి అయితే ఉంది. ఈ రేట్లు అయితే కనుక కొంచెం అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. గత నాలుగు రోజుల క్రితం వరకు తగ్గుతున్న రేట్లు అయితే మళ్ళీ స్వల్పంగా పెరుగుతూ వస్తున్నాయి. సో చూద్దాం, పెళ్లిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది, మళ్ళీ అన్న అప్ అండ్ డౌన్స్ ఉంటాయేమో. ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.